Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి గురించి ఎప్పటికప్పుడు ఫ్యాన్స్ వెరైటీ వెరైటీ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటారు. మంచి మంచి ఫొటోస్ అన్నింటినీ కూడా ఒక మంచి వీడియో రూపంలో పోస్ట్ చేస్తూ ఉంటారు. దాని సంగతి మనకు తెలిసిందే. అయితే త్వరలోనే స్టార్ మాలో ఒక షోతో మన ముందుకు రాబోతున్న రిషి సార్ అంటూ వస్తున్న వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. అది కూడా నిజమే, త్వరలోనే రిషి సార్ మనకు స్టార్ మాలో కనిపించబోతున్నారు. ఇది ఇలా పక్కనుంచితే మరొక విషయం ఏంటంటే, ఈరోజు రిషి సార్ ఫ్యాన్స్ పెట్టిన వీడియోకైతే ఒక నిమిషం నేనైతే షాక్ అయిపోయాను. రిషి సార్ అరెస్టెడ్ అంటూ పోస్ట్ పెట్టడం జరిగింది. అదేంటి సడన్గా ఇలాంటి న్యూస్ విన్నానా అని చాలా భయపడ్డాను. ఏంటి అని నెక్స్ట్ వైప్ చేస్తే అక్కడ తెలిసింది ఏంటంటే, ఇంతమంది హృదయాలను దొంగిలించిన రిషి సార్ నిజంగా జైల్లో పెట్టాలి కదా అంటూ పోస్ట్ పెట్టడం జరిగింది. ఒక్క నిమిషం గుండాగినంత పని అయింది. ఎంతమంది హృదయాలను దోచుకున్న అలాంటి హీరోని మరి అరెస్ట్ చేయాలి కదా అంటూ ఫ్యాన్స్ పెట్టిన వీడియో అయితే చాలా బాగుంది. అంటే వెరైటీగా ఉంది కాదంటలేదు, కానీ ఒక నిమిషం మాత్రం ఏం జరిగిందా అనే టెన్షన్ అయితే మాత్రం పెట్టేశారు ఫ్యాన్స్. ఇలా వెరైటీ వెరైటీగా క్రియేటివ్గా ఆలోచించడం ఫ్యాన్స్ తర్వాతే ఎవరైనా. సో దానికి సంబంధించిన వీడియోకి సంబంధించి వాళ్ళు పెట్టిన పోస్ట్కి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. నిజంగానే చాలామంది హృదయాలను దొంగతనం చేశారు రిషి సార్ అయితే. అందులో వాళ్ళు చెప్పిన దాంట్లో ఎలాంటి అబద్ధం లేదు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.